మరి జిల్లా అధికార యంత్రాంగాన్ని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. karimnagar మున్సిపల్ కార్పొరేషన్ ఒక 60 మంది గౌరవ కార్పొరేటర్స్, 5 కోఆప్షన్ సభ్యులు, ఎక్స్ అఫీషియో మెంబర్స్ గా 2 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, గౌరవ హోంశాఖ సహాయ మంత్రి ఈరోజు ఉంటే స్థానిక శాసనసభ్యులకి సమాచారం ఉండదు, స్థానిక ఎంపీ గారికి, హానరబుల్ మినిస్టర్ గారికి సమాచారం ఉండదు. ఆయన ఒక పార్టీ కార్యక్రమం లాగా మరి ఆ వాయించడమో నాకు అర్థమవుతుంది. కలెక్టరేట్లో రివ్యూ జరిపిండు. మరి అధికారులకైనా ఆలోచన ఉండాలి. మీ సంకేతాలు ఏమిస్తా ఉన్నారు రాబోయే రోజుల్లో మీరు ఈ విధంగా అఫీషియల్ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకునే సంబంధం లేని వ్యక్తి, జిల్లాకు సంబంధం లేని వ్యక్తి, ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ ఓటర్కే మార్చుకున్నాడు కాబట్టి జిల్లాకు సంబంధం లేదు మేడం. అటువంటి వ్యక్తి ఈ రోజు మీటింగ్ పెడితే అధికారులు ఈ విధంగా వ్యవహరించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి జిల్లా అధికార యంత్రాంగంలో ప్రశ్నిస్తా ఉన్నా. karimnagar లో వరుస ఓటమిలతో కసి మీద ఉన్నాడు మనిషి. పోయిన ఎలక్షన్ అయితే డిపాజిట్ కూడా పోయింది. 2019 పార్లమెంట్ ఎలక్షన్ లో డిపాజిట్ కూడా పోయింది వ్యక్తిది, మంత్రి గారిది. ఆ కసితోడు ఉన్నాడు ఈరోజు karimnagar జిల్లా మీద ఏ విధంగా కసి తీసుకోవాలి, అన్ని వర్గాల ప్రజలు ఎంత వీలైతే అంత ఇబ్బంది పెట్టాలన్న కసితోడు ఉన్నాడు మనిషి. అటువంటి మనిషి ఈ రోజు, అటువంటి వ్యక్తి, అటువంటి మంత్రి karimnagar నగరపాలక సంస్థ ప్రజల మీద కనుక నీకు ప్రేమ ఉన్నట్టయితే, karimnagar నగర అభివృద్ధిని కనుక నువ్వు కోరుకున్నట్టయితే మరి ఏ విధంగా నిధులు తీసుకొచ్చినావో కూడా మీరు బహిరంగంగా ప్రకటించాలి. అధికారంలో ఉన్నప్పుడు రూపాయి నిధులు తీసుకురారు, అధికారంలో ఉన్నట్టు అభివృద్ధిని పట్టించుకోరు, అధికారం కోల్పోయిన తర్వాత ఒక రకంగా, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రకంగా మాట్లాడే ఒక మనస్తత్వాన్ని మీరు ప్రజలందరికీ గమనిస్తా ఉన్నారు. ఈరోజు 2014 నుంచి 2019 వరకు, 2019 నుంచి 2020లో మా పాలకులకు వచ్చిన తర్వాత 2024 వరకు జరిగిన అభివృద్ధి మరి మీకు కనబడకపోతే మేమేమి చేసేది లేదు. మీరు కళ్ళు మూసుకొని కూర్చున్నారా, కళ్ళుండి చూస్తలేరా? ప్రజలకు మాత్రం బ్రహ్మాండంగా కనబడతా ఉంది. ఎన్నికల్లో గెలుపు ఓటమి అనేది సహజం. మీకు కూడా 2019లో డిపాజిట్ పోయింది. ఇక్కడ పార్లమెంట్ సభ్యులుగా నిల్చుంటే 1,70,000 అంటే ఓట్లు వచ్చి డిపాజిట్ పోయింది. మళ్ళీ హుస్నాబాద్ పోయి మంత్రి అయిన హుస్నాబాద్ ప్రజలు మరి ఒకసారి ఆదరించిన దానికి మొన్న పార్లమెంట్ ఎలక్షన్ అసెంబ్లీకి పార్లమెంట్ ఎలక్షన్కి 25 ఓట్లు తగ్గినాయి. అసెంబ్లీ ఎలక్షన్లో 1,02,000 ఓట్లు వస్తే మొన్న సరే 79,000 పడిపోయింది, 24,000 ఆరు తగ్గినాయి. మీరు హుస్నాబాద్ గురించి ఆలోచన చేయండి, karimnagar గురించి ఆలోచన తక్కువ చేసుకోండి. ఎందుకంటే మీకు రాజకీయ మళ్ళీ ఒక జన్మ ఇచ్చింది. karimnagar ప్రజలు మిమ్మల్ని దూరం పెడితే హుస్నాబాద్ మళ్ళీ రాజకీయ జన్మ ఇచ్చింది. మీరు ఆ హుస్నాబాద్ గురించి కొంచెం ఆలోచన చేసుకొని అక్కడే ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే మరి ప్రజలు మిమ్మల్ని గెలిపించిన దానికి కొంచెం వాళ్ళు చేసిన దానికి కొంచెం సార్థకత ఉంటుంది.
ఈ రోజు మా నగరపాలక సంస్థ గురించి నేను చెప్పదలుచుకున్నా. మా పాలకవర్గం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వంతో సహా రాష్ట్ర ప్రభుత్వాల వరకు కూడా చాలా రకాల అవార్డులు వచ్చింది. కేంద్ర ప్రభుత్వం 4 కోట్ల రూపాయల అవార్డు, క్యాష్ అవార్డు రాష్ట్ర ప్రభుత్వ చరిత్రలో ఈ రోజు వరకు కూడా 4 కోట్ల రూపాయల క్యాష్ అవార్డు వచ్చిన మున్సిపల్ కార్పొరేషన్ ఏది కూడా లేదు. సఫాయి మిత్ర సురక్ష ఛాలెంజ్ 4 కోట్ల రూపాయల క్యాష్ అవార్డు వచ్చింది మా నగరపాలక సంస్థకు. అది మా ఘనత, నేను సాధించిన గొప్ప విషయంగా కూడా నేను పేర్కొంటా ఉన్నాను. ఇంకో విషయం చెప్తా ఉన్నా, karimnagarలో పనుల గురించి మాట్లాడినారు పొన్నం ప్రభాకర్ గారు. మీ ఇంటి చుట్టుపక్కల రోడ్లు చూసుకోండి, మీరు ఏ రోడ్డు karimnagarలో చూసినా కూడా ఈరోజు ప్రజలకు స్టేడియం చుట్టూ రోడ్డు చూడండి, రామచంద్రాపూర్ కాలనీ రోడ్డు చూడండి, గోదావరి రోడ్డు చూడండి, ప్రజలు చాలా సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నారు. ఈ రోజు శానిటేషన్ లో మాకు ప్రతిసారి అవార్డు వస్తున్నాయంటే మా కార్మికులు మేము చేసినటువంటి యాంత్రీకరణ కారణం కాదని చెప్తా ఉన్నాను. పార్కులు చూసుకోండి, karimnagarలో ఒక్క పార్క్ లేకుంటే మీ హయాంలో మీ కబ్జాలో ఉన్న ఉజ్జల పార్కు, మీ మెయింటెనెన్స్ లో, మీ సంస్థ మెయింటెనెన్స్ లో ఉన్న ఉజ్జల పార్క్ లో ఎలాంటి సౌకర్యాలు లేక కూడా ప్రజలు ఇబ్బంది పడతారు. అక్కడ పోదురు. ఆ పార్క్ ఎవరు మెయింటైన్ చేసింది తెలియదు. ఎంతో ఉజ్జల పార్క్ నడిపింది ఎవరు? ఉజ్జల పార్క్ ఎవరు కబ్జాలు ఉండే? పార్కు లేకపోతే ప్రజలు, మహిళలు అక్కడికి పోవాలంటే ఇబ్బంది అవుతుంది. నగరంలో ప్రతి చోట అందుబాటులో ఉన్న కాడ ఈరోజు జ్యోతిబాపులే పార్క్ కావచ్చు, కైకి దేవేంద్రరావు గారి పార్క్ కావచ్చు, సుభాష్ నగర్ కావచ్చు, దాదాపు 24 పార్కులు అభివృద్ధి చేసినాం. లేకపోతే సమాచారం లేకపోతే ఎవరో చెప్పింది, ఎవరో మాట్లాడింది, ఎవరో రాసిన స్క్రిప్ట్ మాట్లాడితే చాలా దౌర్భాగ్యం. karimnagar నగరపాలక సంస్థను అవినీతి పరమని చెప్పి మీరు చేసే ప్రయత్నం ఏదైతే చేసినారో నన్ను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. మేము ఉండే నిన్ననే చెప్పేవాళ్ళం మీటింగ్లో, ఆ భయానికి మేము వెళ్ళలే. నిన్ననే మేము మాట్లాడేవాళ్ళం, అక్కడనే ఖండించేవాళ్ళం. ఆరోపణ చేసే ముందు ఒక మంత్రి, ఒక బాధ్యత ఉన్నటువంటి మంత్రి హోదాలో మీరు అన్ని విషయాలు తెలుసుకోవాలి. ఈ విధంగా చేయడం అనేది మేమందరం కలిసి ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాం. చాలా దౌర్భాగ్యం. karimnagar నగర ప్రజలను అవమానించడం మేము భావిస్తా ఉన్నాం. మా పాలకవర్గం అంటే karimnagar నగర ప్రజల ఓట్లతో గెలుచుకున్న పాలకవర్గం. ఒక ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మీటింగ్ పెట్టి నేను పిలవకపోతే ఏ విధంగా అవమానపడదో మరి మీకు తెలుస్తా, అప్పుడు తెలుస్తుంది. ఈ విధంగా వ్యవహరించడం మాత్రం మంచిది కాదు. జిల్లా అధికార యంత్రాంగం కూడా దీనికి బాధ్యత వహించాలి. నగరపాలక సంస్థలో చాలా ట్రాన్స్పరెంట్ గా పనిచేస్తూ ఉంది. ఎక్కడ కూడా అవినీతి ఆరోపణలు వస్తే మీరు ఎలాంటి విచారణ చేసుకోండి, ఎలాంటి శిక్షలు వేసుకోండి, ఎలాంటి తప్పు చేసిన వాళ్ళని శిక్షించుకోండి, మాకు అభ్యంతరం లేదు. అలాగే మీ మీద వచ్చిన ఆరోపణల మీద కూడా విచారణ జరిపించుకోవాలి. మీరు సత్యపరిచయం అయితే, మీరు ఎలాంటి తప్పు చేయకపోతే, మీరు ఎలాంటి ఇబ్బంది చేయకపోతే మీ మీద వచ్చే ఆరోపణలన్నింటికీ మీరు ఇంతవరకు నోరెత్తలేరే.